Welcome back. మూతపడి 10 ఏళ్లు దాటిన ఆ చక్కెర ఫ్యాక్టరీ మాత్రం ఎప్పుడూ వార్తల్లోనే ఉంటుంది. ప్రత్యేకించి ఎన్నికలు వస్తే చాలు ఆ ఫ్యాక్టరీలో చెరుకు కాదు కానీ పొలిటికల్ క్రషింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాంత ఓటర్లకు పార్టీలు వేసే గేలానికి sugar factory ఎరే ఉంటుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ పాపమా అని పచ్చటి ఫ్యాక్టరీ ప్రైవేట్ చేతుల్లో పడింది. ఆ తర్వాత వివిధ ప్రభుత్వాల నిర్లక్ష్యంతో మూతబడింది. ఏ ఎన్నిక వచ్చినా తమని గెలిపిస్తే షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి తీరతామని రాజకీయ పార్టీలు నాలుగుకి నరం లేకుండా హామీలు దానం చేస్తూ ఉంటాయి. తాజాగా స్థానిక ఎన్నికలకు నగారా మోగే సమయం తరుముకు రావడంతో మళ్లీ sugar factory వార్తల్లో మెరుస్తోంది. ఇంతకీ ఎక్కడా ఫ్యాక్టరీ, ఆ కథ ఏంటంటారా? అయితే అక్కడికే పదండి.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట గ్రామంలోని ఈ చక్కెర కర్మాగారం నిజాం sugar factory. ఇది పదేళ్లుగా మూతబడి ఉంది. 1982లో ఈ sugar factory ఉత్పత్తి మొదలుపెట్టింది. అదే 1982లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఆ పార్టీని చెరబట్టి అధినేత ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడి పాలనలోనే 2002లో ఈ ఫ్యాక్టరీని ప్రైవేటీకరించి పారేశారు చంద్రబాబు. అప్పటిదాకా బంగారంలా నడుస్తోన్న ఫ్యాక్టరీని చంద్రబాబు నాయుడు ముడుపుల కోసం ప్రైవేట్ అయ్యల చేతిలో పెట్టేశారు. వందల కోట్ల రూపాయల విలువైన ఫ్యాక్టరీని కారు చౌకగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేసే దుర్మార్గానికి తెరతీశారు చంద్రబాబు. అది ఆయన కెరీర్ ఆరంభం నుంచే మొదలైందన్నది వేరే విషయం. నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడిపించి పూర్వ వైభవం తెస్తామని కేసీఆర్ హామీ ఇచ్చారు. అందుకోసం ఫ్యాక్టరీకి బకాయి ఉన్న బిల్లులు చెల్లించి ఆదుకుంటామని కూడా అన్నారు.
చెప్తేనేమో మళ్ళీ ఏదో ఉల్టా చెప్పినట్టు అవుతుంది. వాళ్ళు ఇచ్చే డబ్బు సరిపోకపోతే ప్రభుత్వం నుంచి కొంత ఎక్స్ట్రా ఇచ్చినాం, 16 కోట్లు రిలీజ్ కూడా చేసినాం. నేను ఇమీడియట్గా ఈ రోజే విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యే గారు ఒకరు ఉన్నారు, డెఫినెట్ దాని మీద మాట్లాడి మీకు షార్టెస్ట్ పాసిబుల్ టైంలో మీకు ఆ బిల్స్ వచ్చే విధంగా ఏర్పాటు కూడా చేస్తా అని చెప్పి చింతించవద్దని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. జై తెలంగాణ.
అయితే ఇచ్చిన హామీని పక్కన పెట్టేశారు. 2015లో చడీచప్పుడు కాకుండా చాప కింద నీరులా sugar factory board of directors meeting పెట్టేసి లే ఆఫ్ ప్రకటన చేయించేశారు. అలా 2015 డిసెంబర్ 23న ఈ చక్కెర కర్మాగారం పూర్తిగా మూతపడింది. ఫ్యాక్టరీ మూతపడ్డంతో చెరకు రైతులు సంక్షోభంలో పడ్డారు. ఫ్యాక్టరీ కార్మికులు వీధిన పడ్డారు. చాలా మంది రోజువారీ కూలీలు అయ్యారు. పదేళ్లుగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి రైతులను ఆదుకోవాలని రైతు సంఘాలు ఆందోళనలు చేస్తూనే ఉన్నాయి.
చెరకు రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి రాజకీయ పార్టీలు ఈ ఉద్యమ సెగ నుంచి చలికాచుకుంటూనే ఉన్నారు. 2018 ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అయితే తనని గెలిపిస్తే 100 రోజుల్లో sugar factory తెరిపిస్తానన్నారు. అలా చేయకపోతే ఫ్యాక్టరీ దగ్గరే ఆత్మహత్య చేసుకుంటానన్నారు. ఆయన గెలిచారు, కానీ ఫ్యాక్టరీ తెరవలేదు. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి అరవింద్ సైతం sugar factory నినాదంతో పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగానే ఇది మూతపడ్డానికి కారణం చంద్రబాబు దుర్మార్గ ఆలోచనే అని అరవింద్ మండిపడ్డారు.
ఇట్లా జరుగుతా ఉంటే ఇట్లా ఎన్ని సంవత్సరాలు జరుగుతుందని ప్రైవేట్ షుగర్ లాబీ ఒక రోజు కదం దొక్కి ఆనాటి ముఖ్యమంత్రి ఈ చెరుకు ఫ్యాక్టరీలు ఇవాళ ఈ దిశలో ఉన్నాయంటే, ఇలా మూసుకుపోయినాయంటే అందరికంటే పెద్ద పాపం చేసిన అతను నారా చంద్రబాబు నాయుడు. మొట్టమొదట దీన్ని ప్రైవేటైజ్ చేసిండు వాళ్ళకు అమ్ముడు పోయి.
ఎన్నికలు వస్తే చాలు కాంగ్రెస్, బీజేపీలు రెండూ కూడా sugar ఫ్యాక్టరీని తెరిపించాలన్న నినాదాలతో ధర్నాలు నిర్వహిస్తూనే ఉంటారు.
కాంగ్రెస్ ముత్తంపేట sugar factory వెంటనే, ముత్తంపేట sugar factory వెంటనే.
వరుస ఆందోళనలు, ఒత్తిడి నేపథ్యంలో కేసీఆర్ కార్మికులతో మంతనాలు జరిపారు. రైతులకు ఒక ఆఫర్ ఇచ్చారు. 20 మందితో ఒక కమిటీ వేసుకుని రైతు సంఘం ఆధ్వర్యంలోనే ఫ్యాక్టరీ నడుపుకోండి, ప్రభుత్వం సహకరిస్తుందన్నారు. అయితే రైతులు దీనికి ఒప్పుకోలేదు. మేం వ్యవసాయం చేయగలమే తప్ప ఫ్యాక్టరీలు నడపలేమని అన్నారు. ఆ పని ప్రభుత్వం చెయ్యాలన్నారు. దాంతో ప్రభుత్వం వెనక్కి వెళ్లిపోయింది. గత ఎన్నికల సమయంలో అయితే చెరకు రైతులు ఒక తీర్మానం కూడా చేశారు. ఫ్యాక్టరీ తెరిపించేంత వరకు ముత్యంపేట గ్రామస్తులు ఎలాంటి పన్నులు చెల్లించే ప్రసక్తి లేదని ఆ తీర్మానంలో స్పష్టం చేశారు.
రోజు నుంచి కరెంటు బిల్లు, నల్ల బిల్లు, రెవెన్యూ శిస్తు sugar factory తెరిపించే వరకు మా యొక్క బిల్లులు కట్టమని మా గ్రామ ప్రజలందరం తీర్మానం చేస్తున్నాం. ముత్యంపేట sugar factory వెంటనే తెరిపించాలని మా గ్రామ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
2023 ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ కూడా sugar factory తెరిపిస్తామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక ఒక కమిటీ వేశారు కూడా. మంత్రి శ్రీధర్ బాబు, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కమిటీలో ఉన్నారు. 2025 డిసెంబర్ నాటికల్లా ఫ్యాక్టరీ తెరిపించే పూచీ తమదేనని మంత్రి శ్రీధర్ బాబు భరోసా ఇచ్చారు. ఒక నెల అటూ ఇటూ కావచ్చు, కానీ మాట తప్పేదే లేదన్నారు.
పోతాం, ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం, మళ్ళా అదే పరిస్థితి ఉంటుంది 4 ఏళ్ల తర్వాత. ఈరోజు మీరు చెప్తా ఉన్నారు, మా ఒక రైతు సోదరుడు చెప్పి జూన్ లో మేము సీడ్ పెడతాం, 2025 డిసెంబర్ లో మీరు ప్లాంట్ ఓపెన్ చేయాలన్నారు. మా పెద్ద జీవన్ రెడ్డి గారు కూడా అది చెప్తా ఉన్నారు.
ఇవన్నిటిని కూడా సమీక్ష చేస్తాం. 2025, 2025 డిసెంబరా, 2025 అక్టోబరా, లేకుంటే ఒక నెల ఇటా ఒక నెల అటా, కానీ మేము ఇచ్చిన మాట తప్పకుండా మేము తప్పకుండా దీని పరంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఈ పరిశ్రమను తిరిగి పునః ప్రారంభోత్సవం చేయటం ఖాయం.
అయితే 2025లో ఆగస్టు నెల కూడా వచ్చేసింది. ఇంతవరకు ఫ్యాక్టరీ పునరుద్ధరణకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న చర్య ఒక్కటి కూడా లేదంటున్నారు విపక్ష నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ బాటలోనే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండని పక్షంలో బీఆర్ఎస్ కు పట్టిన గతే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ కు తప్పదని చెరకు రైతులు హెచ్చరిస్తున్నారు.
ఇప్పుడు గనక కాంగ్రెస్ పార్టీ తెరవకపోతే మరి వచ్చే ఎన్నికల్లో మరి ఇదే తరహాలో రైతులం అందరం కూడా మరి ఇక్కడి ప్రాంత రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ఇక్కడి ఫ్యాక్టరీని తెరిచే వరకు మేము ఉద్యమిస్తాము. వచ్చే ఎన్నికల్లో కూడా పోటీ చేసి మరి ఇవాళ మేము ఏదైతే ముఖ్యమంత్రి బిడ్డను ఎట్లయితే ఓడగొట్టినామో, మీ ప్రభుత్వాలను కూడా ఎట్లయితే కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించినామో అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీకి కూడా అదే రీతిలో మరి బుద్ధి చెప్తారు రైతులు, ఇక్కడి ప్రాంత రైతులు అని చెప్పి నేను తెలియజేస్తాను.
ఇప్పుడు పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు తెలంగాణ సిద్ధమవుతోన్న వేళ నిజాం sugar factory నినాదం మరోసారి పదునెక్కుతోంది. ఈ ప్రాంత రైతులు మాత్రం రాజకీయ పార్టీల హామీలు అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డుల విని విని విసిగిపోయి ఉన్నారు. ఫ్యాక్టరీ తెరిచేంత వరకు ఏ రాజకీయ పార్టీని నమ్మేదే లేదంటున్నారు వారు.
ఖమ్మం జిల్లా కూసుమంచిలో విషాదకర ఘటన.